నా పేరు వైల శ్రీనివాస్ రెడ్డి, విలేజ్ మాచన్పల్లి, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. నేను గ్రామీణ పేద సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మాట్లాడిందంటే మనం ధరణి వల్ల పడ్డటువంటి కష్టాల కోసం మాట్లాడుతున్నాం. ముందు గతంలో ఈ రైతులకు సంబంధించినటువంటి తప్పులు రికార్డులు 100కి 10% ఉండేది. ఆ 10%ని టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏంటంటే ఈ ధరణి తీసుకొచ్చేసి ఆ ధరణిలో పూర్తిగా అటువంటి సవరణలు చేయకుండా కొన్ని ఆప్షన్ తీసుకొచ్చింది. దానికన్నా ముందు ఏం చేసిందంటే ఈ ధరణిలో రికార్డు నమోదు చేసేటువంటి క్రమంలో విఆర్ఓలను ఒత్తిడి చేసి తొందర పెట్టి చేసి వాళ్ళకి ఏంటంటే సిస్టమ్ వరకు వాళ్ళకు ప్రాక్టీస్ చేయకుండా ఆ సిస్టమ్ వరకు రాని వాళ్ళని పెట్టించేసి ఆ 100కి 10% ఉన్నటువంటి తప్పులను 100కి 90% తప్పుల తడకలోకి నెట్టేసింది. ఆ తప్పుల తడకలు నెట్టేసిన తర్వాత విఆర్ఓలకు వాళ్ళు ఏంటంటే లంచగొండి ముద్ర వేసి వాళ్ళని తీసేసింది. అసలు వాస్తవం ఏంటంటే అదే విఆర్ఓలు ఏదైతే తప్పు చేసిర్రో వాళ్ళతో సవరించాల్సినటువంటి అవసరం ఉండే, ఆ అవసరం లేకుండా తీసేసి ఈ ధరణిలో తీసుకొచ్చేసి ఈ మొత్తం మీద స్థానిక ఎమ్మెల్యేలకు, ఆర్టీఓలకు వీళ్ళకి ఎలాంటి అధికారాలు లేకుండా చేసి సీసీఎల్కు అధికారాలు అంటగట్టించేసి ప్రతి ఒక్క రైతు దరఖాస్తు నా భూమి సక్రమంగా లేదు, నా భూమి వేరే వాళ్ళ పేరు మీద పడ్డది, నాది 4 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు వచ్చింది అని అటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద దరఖాస్తు చేసుకుంటే దానికి 1000, 1500, 500 ప్రతి దరఖాస్తుకు అనేకమైనటువంటి ఫీజులు పెట్టించేస్తే ఈ రైతులు ఆ యొక్క ఫీజులు భారమైనటువంటి ఫీజులను కట్టుకుంటూ ఆ దరఖాస్తు చేసుకున్నప్పటికీ సమాధానం లేకుండా అసలు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో నోటీసులు ఇవ్వకుండా వాళ్ళు రిజెక్ట్ చేయడము, ఒక్కొక్కరు ఎన్నోసార్లు అసలు ఈ యొక్క దరఖాస్తులు చేసుకొని ఈ యొక్క ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా చెప్పులు కాళ్ళు అరిగేటట్టుగా సంవత్సరాల కొద్ది తిరిగినప్పటికీ ఏ సమస్యలు కూడా పరిష్కారం కాక అనేక మంది రైతులు ఇతరులకు ఎంతో కొంతకు భూములు అమ్మేసుకోవడం కానీ ఆత్మహత్యల దాకా కూడా దారి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాము. ఆ యొక్క రైతుల కష్టాలను చూసి మనం ఏంటంటే గ్రామీణ పేద సంఘం ఆధ్వర్యాన ఆ రోజున కలెక్టర్ దగ్గర కానీ ఎంఆర్ఓల ఆఫీసుల దగ్గర కానీ అనేకమైనటువంటి ఉద్యమాలు చేపట్టినాము. లాస్ట్ వరకు ఎక్కడంటే మన ఈ సోమేశ్వరరావు జనరల్ సెక్రటరీకి కానీ, కేసీఆర్ సీఎం ముఖ్యమంత్రి కానీ, మన గవర్నర్కి, వీళ్ళందరికీ కూడా కలెక్టర్లకి వీళ్ళందరికీ కూడా మనం ఏంటంటే ఉద్యమం చేసి వీళ్ళందరికీ మెమోరాండాలు ఇచ్చుకుంటూ ప్రధాన హైకోర్టు జడ్జికి వరకు వెళ్ళినాము. ఆ వెళ్ళిన తర్వాత ఏం చేసిరంటే ఈ యొక్క జనరల్ సెక్రటరీకి హైకోర్టు నోటీస్ ఇవ్వగానే మేము అమలు చేస్తున్నాము, పూర్తిగా సవరిస్తాము అని చెప్పని కొన్ని చిన్న చిన్న ఆప్షన్లు అప్పుడు రిలీజ్ చేసి దాని పేరు చెప్పించేసి హైకోర్టు కళ్ళు కప్పించేసి ఆ కేసు మూసేసిర్రు. తర్వాత ఈ గవర్నమెంట్ పోయే వరకు కూడా దాన్ని సవరించలేదు. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు ఈ నిన్న మొన్న చేసేటువంటి చిన్న చిన్న సవరణలు కూడా ఆ రోజు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆప్షన్సే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క భూభారతి పేరుతోటి కొత్త చట్టాలను రూపొందించి తీసుకొచ్చింది. రైతుల కష్టాలను తుడిచిపెట్టడానికి ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి ఈ చట్టాలు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటంటే ఈ రోజున ఈ యొక్క చట్టాలను తీసుకొచ్చేసి రైతుల దుఃఖాన్ని తుడిచేసినందుకు మేము ఏంటంటే ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క మంచి గౌరవమైనటువంటి ఈ యొక్క రైతులకు తృప్తికరమైనటువంటి యొక్క సమస్య ఈ యొక్క ఈ భూభారతి. ఈ భూభారతి తీసుకొని రావడం వల్ల అందరికీ సంతోషకరమైన విషయము. దీనికి ఏంటంటే ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఇంత చట్టాలు తీసుకొచ్చినప్పటికీ, ఈ యొక్క ప్రతిష్టాత్మకమైనటువంటి చట్టాలు వచ్చినప్పటికీ భూభారతిలో కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ సంబంధించినటువంటి అధికారులు నిర్లక్ష్యం చేయకుండా ఈ యొక్క పెండింగ్ దరఖాస్తులు కానీ ఇంకా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించవలసినటువంటి అవసరం ఉంది. దీన్ని ప్రభుత్వం ఆ దృష్టి కూడా పెట్టాల్సినటువంటి అవసరం ఉందని నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే అప్పుడు కూడా సమస్యలు పరిష్కారం కాకుండా ఈ యొక్క హైకోర్టుకి వెళ్ళినటువంటి రైతులు అనేక మంది ఉన్నారు. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా లెక్క చేయకుండా వాటిని కూడా తుంగలో తొక్కిచ్చేసి లాస్ట్కి వచ్చేస్తే కోర్ట్ ఆఫ్ కంటెంప్ట్కి వెళ్ళినప్పటికీ కోర్టు కళ్ళు కప్పి ఏదో తప్పుడు సమాచారం ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి అధికారులు చాలామంది ఉన్నారు. అటువంటిది అధికారుల నిర్లక్ష్యం కాకుండా చూసుకొని ఈ రైతులను ఇప్పటికైనా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే, కానీ అధికారులకు కూడా కొద్దిగా ఒత్తిడి చేసి ఇటువంటి తప్పులు జరిగిన చోట్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా అవసరమని నేను తెలియజేస్తూ ఉన్నాను.